మీకు ఎలా వచ్చింది? కాదు తమ్ముడు, కాదు తమ్ముడు, కాదు. భగత్ సింగ్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, ఇటువంటి చాలా మంది త్యాగదనులు మన కోసం వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి మనకు స్వాతంత్రాన్ని సంపాదించి పెడితే అది మనం వాడుకుంటున్నాం తమ్ముడు. ఈరోజు మర్చిపోయారా? అదేవిధంగా తెలుగువాడి ఆత్మగౌరవం దెబ్బతిందని అన్న ఎన్టీ రామారావు వచ్చి తెలుగుదేశం పార్టీ పెడితే మీరు కేరింతలు కొడుతున్నారు తమ్ముళ్ళు, అవునా? ఆ తర్వాత నారా chandrababu నాయుడు వచ్చి, అరే ఏంటి వీళ్ళు ఇంకా ఇలానే ఉన్నారు, వీళ్ళందరూ ఇంజనీర్లు అయ్యేటప్పుడు, అమెరికాలో వెళ్ళేటప్పుడు, డాలర్లు సంపాదించేటప్పుడు అని ఇంజనీరింగ్ విద్యని ప్రతి వాళ్ళకి ఇంజనీరింగ్ విద్యను అందుబాటులో తేవడానికి ఎన్ని ఇంజనీరింగ్ కాలేజీలు ఇచ్చాడు తమ్ముడు? మరి మన కోసం ఇంతమందిని చేస్తే కరెంట్ ఛార్జీ పెరిగితే మనం రోడ్డు మీద రాం, గ్యాస్ రేటు పెరిగితే మీరు మాట్లాడరు, కరెంటు బిల్లు పెరిగితే మీరు రారు. మరి ఇన్ని ఉంటే మీరు ఎవ్వరూ రోడ్డు మీదకి వచ్చి జరిగే అన్యాయాన్ని ప్రశ్నించకపోతే ఎలా వచ్చింది తమ్ముడు మన పార్టీ అధికారంలోకి? మరి రావాలా లేదా మనందరం బయటికి వస్తారా?
వీరయ్య గారు ఒక్క వచ్చాను. వీరయ్య గారు కూడా రెండు మాటలు చెప్పాల్సిన కోరుతున్నాను.
ఈనాటి ఈ chandrababu నాయుడు చేస్తున్న మహాపాదయాత్ర సంఘీభావ యాత్రకు ఇక్కడ విచ్చేసినటువంటి సంతనూతలపాడు నియోజకవర్గ శ్రీధర్ గారు, బంగారు బాబు గారు, కాశావలి గారు, జయంత్ బాబు గారు, వీర్రాఘవయ్య గారు తదితర నాయకులకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నాకు, నేను మొట్టమొదటిసారిగా ఒక వ్యక్తిని చూసి ఇన్స్పైర్ అయ్యి ఎప్పుడైనా ఇతని రుణం మనం తీర్చుకోగలిగిద్దాం మన పార్టీ కానీ మనం కానీ అనుకున్న వ్యక్తి సెల్వం. ఈ ఎక్కడి నుంచో వచ్చి మహానేత ఎన్టీ రామారావు మీద ఇంత అభిమానం పెంచుకొని ఆస్తులున్న నేతలు కూడా చేయలేనటువంటి గొప్ప గొప్ప ప్రతి కార్యక్రమం ఎన్టీ రామారావు పుట్టినరోజు దగ్గర నుంచి వర్ధంతి దాకా ఏది ఎవరు మర్చిపోయినా సరే సెల్వం మాత్రం మర్చిపోడు. ఇటువంటి కార్యకర్తలు ఉన్న మన పార్టీ ప్రస్తుతం ఇబ్బందికర పరిస్థితుల్లో ఎదురెదాల్సి వస్తుంది. దానికి కారణం ప్రజలు అసత్యాలను ఎక్కువ నమ్ముతున్నారు, గోబెల్స్ ప్రచారాన్ని నమ్ముతున్నారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు కానీ, దీనికి ముందు 5 సంవత్సరాలు పరిపాలించినటువంటి రాజశేఖర రెడ్డి కానీ, ఇందాకే ఒక పాట విన్నాను, కరప్షన్ జాతి ఏం చేశారు?
ప్రజలను అవినీతి పరులను చేశారు. అంటే మనం ఈ దారిలో పోతున్నాం కాబట్టి ప్రజలను కూడా ఇదే దారిలో తీసుకెళ్తే ఇక మనల్ని ప్రశ్నించే వాళ్ళు ఉండరు అని చెప్పి ఒక ప్రజలను కూడా అవినీతి పరులను చేసి ప్రజలు ఏంటి సంపాదించరా, తప్పే ఉంది, అందరూ చేసే పనే కదా అని మాట్లాడే chandrababu నాయుడు చేస్తున్న మీకోసం పాదయాత్రకు సన్నాహక పాదయాత్రగా ఈరోజు చేసినటువంటి ఈ పాదయాత్రకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా రుద్రయ్య గారు, జయంత్ బాబు గారు, కాజావాలి గారు, రుద్రయ్య గారు, బాబురావు అన్న, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి నాగులపల్లిపాడు గ్రామ మహిళలకు, పెద్దలకు, యువకులకు, పాత్రికేయులకు అందరికీ ముందుగా నా నమస్కారాలు. మీకు ఎక్కువసేపు చెప్పను, మీరు ఇప్పుడే తిట్టుకుంటా ఉన్నారు, నాకు అర్థమవుతుంది ఎప్పుడెప్పుడు అయిపోయిందా అని. పెద్ద పెద్ద మాటలు చెప్పేశారు, లక్షల కోట్లు అన్నారు, వేల కోట్లు అన్నారు, ఏంది ఇదంతా, ఇది మాకెందుకు ఈ గొడవ అంతా, ఇంటికాడ సీరియల్ వస్తుంది, మేము అర్జెంట్గా వెళ్ళిపోవాలి మీరు అనుకుంటున్నారు. కానీ మీరు ఒక విషయం తెలుసుకోవాలమ్మా. ఒక దేశంలో ఓ రాజుగారు అన్నాడంట, నేను బతికినంత కాలం నేనే పరిపాలించాలి, ఏం చేస్తే నేనే పరిపాలించగలను, సలహాలు ఇమ్మని మంత్రులు అందరిని అడిగాడంట. ఎవరు తోచిన సలహాలు వాళ్ళు ఇచ్చారంట. ఒకడు స్కూల్ పెట్టాలన్నాడంట, ఒకడేమో రోడ్లు వేయాలన్నాడంట, ఒకడేమో బిల్డింగ్లు కట్టాలి, ఏదేదో చెప్పారు. రాజుగారు ఇదంతా విని రాజుగారి భార్య బయటకు వచ్చి, మరి పిచ్చోళ్ళ రాజుగా చేయాల్సింది, ఇంటికో కలర్ టీవీ చేయండి, ఆడవాళ్ళంతా సీరియల్ చూసుకుంటారు, వీధికో స్కూల్ పెట్టండి, స్కూల్లో అర్థం కాని సిలబస్ పెట్టి బండి పుస్తకాలు వేయండి, పిల్లలు దాంట్లో కుస్తీ పడతారు, ప్రతి గొంతుకి ఓ బ్రాందీ షాప్ పెట్టండి, అందరు మగవాళ్ళంతా ముందాయి పడుకుంటారు, మన గురించి ఆలోచించేవాడు ఎవ్వరుండడు, మన ఇష్టం వచ్చినంతకాలం పరిపాలించుకోవచ్చు అని చెప్పారండి. ఇది ఎందుకు చెప్పానంటే మీకు ఏం జరుగుతుంది ఈ దేశానికి స్వతంత్రం తేవడానికి ఝాన్సీ లక్ష్మీబాయి, భగత్ సింగ్, మహాత్మా గాంధీ, ఎంతో మంది మహానేతలు ప్రాణాలు అర్పించారు. ఏం వాళ్ళకి మళ్ళా జరగ కాదు, మన జాతి స్వతంత్రంగా బతకాలని. అదేవిధంగా 1982లో ఎన్టీ రామారావు పార్టీ స్థాపించిన రోజు కూడా తెలుగువాడి ఆత్మగౌరవం ఢిల్లీ కాళ్ళ కింద నలుగుతుంది, తెలుగు జాతి అనేది ఒకటి ఉంది అని ప్రపంచానికి తెలియాలని ఎన్టీ రామారావు పార్టీ పెట్టారు. ఎన్టీ రామారావు పార్టీ పెట్టే రోజు వరకు మనం మద్రాసీలు, ప్రపంచంలో ఎక్కడ పోయినా మనల్ని మద్రాసీలు అని పిలిచారు. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాతే తెలుగు జాతి అనేది ఒకటి ఉందని తెలిసింది. ఇదంతా మీకెందుకు చెప్తున్నానంటే, ఏం అన్యాయం జరుగుతుంది మనం ప్రశ్నించట్లా. ఏమన్నా జరగని మనకు అనవసరం, దోచుకుంటే దోచుకొని. ఎక్కడి నుంచి దోచుకుంటున్నారు, ఏం దోచుకుంటున్నారు? మనం కట్టే ఉప్పు నేతలు, చోటా మోటా నేతలు, మండల స్థాయి నేతలు కూడా ఏం మాట్లాడుతున్నారో తెలుసా? కరెంట్ వద్దా? ఎవరు తిన్నారు కరెంటు? మీ ఇంట్లో మీ ఇంటి పైన ఒక సోలార్ ప్యానల్ బిగించుకోవాలంటే 27,000 రూపాయలు ఖర్చు అయింది. ప్రభుత్వం దాంట్లో 50% సబ్సిడీ వచ్చే 20,000 కోట్లు పెడితే రాష్ట్రం మొత్తానికి ఇవ్వచ్చు. మీరు కరెంటు బిల్లు కట్టే పని ఉండదు, కరెంటు పోయే పని ఉండదు. సోలార్ మీ ఇంటి మీదే ఉండిద్ది, ఎండతోటి మీకు కరెంట్ వచ్చింది. కానీ అది ఎవరు, ఎందుకంటే అలా ఇస్తే ఆ డబ్బులు ఎవరికి వెళ్తాయి? డైరెక్ట్ గా మీకు వస్తాయి, ఆ సబ్సిడీ మీకు అందిద్ది. అది ఇష్టం లేదు. ఇక్కడ పెడితే 10%, 5%, 2% ఇస్తే 2,000 కోట్ల రూపాయలు గ్రామ స్థాయి నాయకుడి నుంచి ముఖ్యమంత్రి దాకా 10% మొత్తానికి వెళ్ళిపోయింది. అది కూడా కాక నాలాంటి నుంచి నెల్లూరు జిల్లా తడ వరకు 32 థర్మల్ పవర్ ప్లాంట్ పెడుతున్నారు. ఒక్క మనిషి బతకడు ఇక్కడ. మీరు అనుకుంటున్నారు మీ పిల్లలకి మీరేదో పొలాలు కష్టపడి ఉద్యోగాలు చేసి వ్యాపారాలు చేసి 10 రూపాయలు డబ్బులు సంపాదించి కూడబెట్టి మన పిల్లడి భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నారు. నిజమే, మీరు ఇస్తారు డబ్బులు. ఇస్తే ఏం చేసుకుంటారు ఆ పిల్లల డబ్బుల్ని? పిల్లలు పునరుత్పత్తి ఉండదు అసలు. అంటే మీతో కొన్ని విషయాలు ఎలా మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. పిల్లలు పుట్టారు, థర్మల్ పవర్ ప్లాంట్ దగ్గర పిల్లలు పుట్టారు, ఉన్న పిల్లలు అవిటి వాళ్ళుగా పుడతారు, 7 నెలలకే పిల్లలు పుడతారు. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనం నోరెత్తి మాట్లాడట్లా. దోచుకుంటే గట్టిగా శ్రమించి మనం ఓటేయటం మనం తిరగటం కాదు, మన ఇంటి పక్కన వాళ్ళని, ఆ ఇంటిని 10 మందిని మన పనిగా తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి అండగా మనం నిలపగలిగినట్లయితే మన తరఫున మనం మనకెందుకు లేని ఇంట్లో కూర్చున్న పోరాడే ఒక నాయకుడు chandrababu నాయుడు తయారవుతాడు. అధికారం ప్రజలకు మంచి చేసే వ్యక్తి చేతికి వచ్చింది. అప్పుడు ఒకవేళ మనం టీవీలు చూసుకుంటున్నా మన పనులు మన గురించి మాట్లాడే ఒక గొంతు లేచింది. ఎల్లవేళ మీ అందరికి అందుబాటులో ఉంటామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము. Thank you.
మీరు కూడా పరిటాల రవిలు, ఝాన్సీ లక్ష్మీబాయిలు బయటికి రావాలి. ఒక నిమిషం. చదువుకొని బాగా చదువుకోవాల్సిందే. చదువుకున్న తర్వాత అమెరికా వెళ్ళి ఉద్యోగం చేసి డాలర్లు సంపాదించి మీ ఇంటికి పంపిస్తే అది మీ కుటుంబానికి మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ ప్రతి వాళ్ళు ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది రాజకీయ నాయకులను విమర్శించడం. ఏ తమ్ముళ్ళు రాజకీయ నాయకులు అంత మంచిగా కాకపోతే ఆ ప్లేస్ లో మీరు వచ్చి ఆ రాజకీయాలను బాగు చేయొచ్చు కదా. రాకూడదా? మీరు నాయకులైతే మంచిగా నడిపిస్తే మీ వల్ల సమాజమే బాగుపడింది, అవునా? ఒక చిన్న ఉదాహరణ, మన వరల్డ్ మొత్తంలో ఉన్న కంట్రీస్ లో సైప్రస్ అనే చిన్న దేశం, సైప్రస్ అనే చిన్న దేశం ఆర్థికంగా కూలిపోతా ఉంటే ప్రపంచం మొత్తం వణికిపోతా ఉంది. ఆ దేశం ఎప్పుడు కూలిపోతుందా, దాని ఆర్థిక ప్రభావం మాన్యం మన మీద ఎప్పుడు పడిందా అంటే, మన చుట్టూ ఉన్న సమాజం బాగలేకపోతే దాని ప్రభావం మన మీద పడింది. ఆ సమాజాన్ని బాగు చేయాలంటే మీలో నుంచి నాయకులు రావాలి. వస్తారా?